దీనికి ముందు వీడియో చూసారా? చూడకపోతే కింద ట్యాగ్ చేస్తా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. లుంబిని పార్క్ అయితే వెళ్తున్నామని చెప్పాం కదా. ఇక్కడ జనం చూసినాక హైదరాబాద్లో జనం మొత్తం ఈ పార్క్లోనే ఉన్నారా, లేకపోతే హైదరాబాద్లో ఈ పార్క్ తప్ప ఇంకా ఏమీ లేవా అనిపించేంత జనం అయితే ఉన్నారు. ఫుల్ రష్గా ఉంది, అస్సలు ఖాళీ లేదు. మేమైతే వెనక్కి వెళ్ళిపోదాము, ఇంకా వద్దు, రిస్క్ చేయకూడదు, ఇంకా చాలా రష్గా ఉంది, వెళ్ళలేము అనుకున్నాం. కానీ మళ్ళీ మళ్ళీ వచ్చే ప్లేసెస్ కాదు కదా, ఒకసారి వెళ్ళొచ్చేద్దాంలే అని చెప్పి మా ఆయన నన్ను ఎంకరేజ్ చేసి మరీ లోపలికి దోశారు. ఆయన నన్ను, ఆయనకే బాగానే చెప్తారు, హైట్గా ఉంటారు కాబట్టి ఏ మూలకి వెళ్ళినా చూడగానే హైట్గా బాగా కనిపిస్తారు. నేను తప్పుకుపోతే ఈ జనాలు ఎక్కడ కనిపిస్తాను చెప్పండి, అసలే ఇంత ఉంటాను, తప్పుకుపోతే ఎవరండి రెస్పాన్సిబిలిటీ. అసలే మా అమ్మకు ఒక్కదాన్నే నేను, మా ఆయనకు కూడా ఒక్కదాన్నే అనుకోండి, ఇంకా తర్వాత విషయం. అయితే ఇక్కడ టికెట్ తీసుకోవడానికి క్యూ లైన్ చాలా ఉందని చెప్పి ఇక్కడ క్యూఆర్ కూడా పెట్టారు. ఆ క్యూఆర్ ద్వారా కూడా మనం లోపల పార్క్ లోపలికి వెళ్ళడానికి ఇక్కడ ఎంట్రీ టికెట్ తీసుకోవాలి. పార్క్ లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ మనం బోట్ ఎంట్రీ టికెట్ అనేది తీసుకోవాలి అనమాట. 2 టికెట్స్ తీసుకోవాలి. టికెట్ ప్రైస్ కూడా నాకు గుర్తులేదు, తను నాకు చెప్పలేదు, నేను మీకు చెప్పట్లేదు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత నా కూతుర్ని వాళ్ళందరినీ చూసి ఎవర్రా మీరంతా అన్నట్టుగా చూస్తుందనమాట. అంత రష్గా ఉంది. ఆల్రెడీ మీరు హైదరాబాద్లో ఉండి పార్క్కి వెళ్తే ఎప్పుడూ రష్గా ఉంటుందా, లేకపోతే ఈ రోజు మాత్రమే ఇంత రష్గా ఉందా అన్నది కామెంట్ చేయండి. ఇంకా హైదరాబాద్ నుంచి మన వీడియోని ఎవరైతే చూస్తున్నారో కూడా ప్లీజ్ కామెంట్ చేయండి. నేను మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ చెప్తాను. అది నేను తర్వాత వీడియోస్లో, అంటే ఒక్కొక్క వీడియోలో చెప్తాను, ఒకే వీడియోలో అన్నీ నేను చెప్పలేను కదా. ఆ గుడ్ న్యూస్ ఏంటి అన్నది కూడా నేను తొందరలోనే రివీల్ చేస్తాను. మనం 1000 సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉన్నాము. 1000 సబ్స్క్రైబర్స్ అయితే నేను ఒక గుడ్ న్యూస్ షేర్ చేసుకోవాలి మీ అందరితో అనుకుంటున్నాను. అదేంటి అంటే నాకు యూస్ఫుల్ అయ్యేది ఏమీ కాదు, మీ అందరికీ యూస్ఫుల్ అయ్యేదే. అదేంటి అన్నది నేను ల్యాగ్ చేయకుండా నెక్స్ట్ వీడియోలో కానీ ఆ నెక్స్ట్ వీడియోలో కానీ క్లారిటీ ఇచ్చేస్తాను. ఎందుకంటే చెయ్యాలి అనుకుంటున్నా కానీ ఏది చేయాలి అన్నది డిసైడ్ అవ్వలేదు. ఈ 2-3 డేస్లో నేను డిసైడ్ అయ్యి అదేంటి అన్నది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా మేము బోట్కి వెళ్ళడానికి కూడా టికెట్ అయితే తీసేసుకున్నాం. నాకెందుకో ఎక్కువ వాటర్ చూసినా, ఇట్లా బోట్స్ కానీ ఏమన్నా చూసినా నాకు పాపికొండల ఇన్సిడెంటే గుర్తొచ్చిద్ది. పాపికొండల ఇన్సిడెంట్ ఎంతమందికి గుర్తుందో కూడా కామెంట్ చేయండి. మేము పాపికొండల ట్రిప్ వెళ్ళొచ్చిన నెక్స్ట్ డేనే అది జరిగిందనమాట. అప్పుడు నేనైతే ఎంత ఏడ్చేసానో, నాకు ఇంకా భూమి మీద నూకలు ఉన్నాయి అని చెప్పి. ఇంకా ఈ వీడియో అంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ ఇంకొంచెం ముందుకెళ్తుంది. ఇంకా ఈ వీడియో అంతే, బాయ్ బాయ్.